Mana Rakshakudu ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభువు పేరిట శుభములు. ఈరోజు ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని చూద్దాం. దేవుణ్ణి సంతోషపెట్టడానికి మేము మందిరం కడతాం. మందిరం కట్టే విధంగా మేము అడుగులు వేస్తాం. అప్పుడు దేవుడు మనల్ని బట్టి సంతోషిస్తాడు. ఈ మాటలంటుంది ఎవరో తెలుసా? యూదా రబ్బీలు. ఈరోజు మనం చూడబోయేది కేవలం ఒక వీడియో మాత్రమే కాదు, ఇది చరిత్ర గతిని మార్చే ఒక సంకేతం. వేల సంవత్సరాల క్రితం ప్రవక్తలు చెప్పిన మాటలు మన కళ్ళ ముందే జీవం పోసుకుంటున్న ఒక సాక్ష్యం. బైబిల్ గ్రంథంలోని చివరి పుస్తకమైన ప్రకటన గ్రంథం మనకు చెప్పే అంత్యదినాల సంకేతాలలో ఒకటి. అదే యెరూషలేములో దేవాలయం తిరిగి నిర్మించబడడం. ఇటీవల సరిగ్గా నెల క్రితం యెరూషలేము దినోత్సవం సందర్భంగా ప్రఖ్యాత Temple Institute ఒక గొప్ప కార్యక్రమాన్ని నిర్వహించింది. ఈ సంస్థ గత ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా యెరూషలేములోని మూడవ దేవాలయ పునర్నిర్మాణం కోసం ఎంతో కృషి చేస్తుంది. ఆ రోజు వాళ్ళు ఈ విధంగా చేశారు. ప్రాచీన కాలం నాటి లేవీయుల్లా వారి పాటల బృందం వెండి బాకాలను ఊది కార్యక్రమాన్ని ప్రారంభించింది. ఆ శబ్దం వింటుంటే చరిత్ర పునరావృతమైనట్లు అనిపించింది. ఆ తర్వాత వారు రూపొందించిన కొన్ని చిత్రాల నుండి కొన్ని అద్భుతమైన సన్నివేశాలు ప్రదర్శించారు. ఈ కార్యక్రమానికి Temple Institute వ్యవస్థాపకుడు రబ్బీ ఇజ్రాయిల్ ఏరియల్ మరియు ఇజ్రాయెల్ చీఫ్ రబ్బీ కల్మాన్ బర్ వంటి ప్రముఖులు హాజరై ఎంతో స్ఫూర్తిదాయకమైన మాటలు పంచుకున్నారు. వారేమంటున్నారంటే, రోమ్ సామ్రాజ్యం పడిపోయింది, కానీ మా ఆశ చావలేదు. ఆలయం తిరిగి నిర్మించబడుతుంది. ఇది కేవలం వారి మాట కాదు, ఇది బైబిల్లోని ప్రవచనం. దానియేలు ప్రవక్త, యెహెజ్కేలు ప్రవక్త చెప్పిన మాటలివి. చరిత్రలో ఎన్నోసార్లు యూదులు అణిచివేయబడ్డారు, కానీ దేవుడు వారిని తిరిగి నిలబెట్టాడు. ఈరోజు యెరూషలేము వీధుల్లో పిల్లలు ఆడుకుంటున్నారని, వృద్ధులు ప్రశాంతంగా ఉన్నారని వారు చెబుతున్నారు. ఇది కూడా జకర్యా గ్రంథంలోని ప్రవచనమే. పంతొమ్మిది వందల అరవై ఏడులో టెంపుల్ మౌంట్ మన చేతుల్లో ఉంది అని వారు గర్జించినప్పుడు ఒక కొత్త శకం మొదలైంది. ఆ రోజు నుండే Temple Institute అనే సంస్థ మూడో దేవాలయ నిర్మాణానికి అవసరమైన ప్రతి వస్తువును సిద్ధం చేస్తుంది. బంగారు దీపస్తంభం, మెనోరా సిద్ధమైంది. బలిపీఠం, పవిత్ర పాత్రలు అన్నీ సిద్ధంగా ఉన్నాయి. యాజకుడు ధరించే వస్త్రాలు కూడా సిద్ధం చేయబడ్డాయి. దాదాపు యాభై మంది యాజకులు దేవుని పిలుపు ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ మందిరంలో సేవకు సిద్ధంగా ఉన్నారు. వారిలా చెప్తున్నారు, మేము నాశనకరమైన చీకటి కాలాన్ని దాటి మందిర నిర్మాణం చేసే వెలుగులోకి వచ్చాం. ఈ మాటలు ఎంత బలంగా ఉన్నాయో ఆలోచించండి. ఇది అంత్యదినాలకు సూచన కాదా? ప్రభువు రాకడ సమీపంలో ఉందని చెప్పే సంకేతం కాదా? వీడియోలో రబ్బీ ప్రసంగిస్తూ ఏమన్నారంటే, దేవునికి అత్యంత ఆనందాన్నిచ్చే రోజు ఆయన వివాహ వేడుక. ఆ వివాహ వేడుక ఏంటంటే ఆయన కోసం ఆలయం నిర్మించబడే రోజే. వారి దృష్టిలో ఈ దేవాలయ నిర్మాణం దేవునికి ఆయన ప్రజలకు మధ్య జరిగే గొప్ప వివాహ వేడుక. ఈ పనిని రబ్బీ ఏరియల్ వంటి వారు ముందుకు నడిపిస్తూ తమ ప్రజలను కాపాడుతున్నారని వారు భావిస్తున్నారు. వారు భౌతికమైన ఆలయం కోసం ఇంతగా తపిస్తుంటే, ఇంతగా సిద్ధమవుతుంటే మరి మన సంగతేంటి? వారు దేవుని వివాహం అనే మందిరం గురించి మాట్లాడుతున్నారు. కానీ దానికంటే గొప్ప వివాహం ఒకటి జరగబోతుందని బైబిల్ మనకి స్పష్టంగా చెబుతోంది. అదే ప్రకటన గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం ఏడో వచనంలో ఉన్న గొర్రెపిల్ల వివాహోత్సవం. ఆయనను స్తుతించుడి, గొర్రెపిల్ల వివాహోత్సవ సమయము వచ్చినది, ఆయన భార్య తన్ను తాను సిద్ధపరచుకొని ఉన్నది గనుక మనం సంతోషపడి ఉత్సహించి ఆయనను మహిమపరచెదమని చెప్పగా వింటిమి.
ఆ వివాహంలో వరుడు మన ప్రభువైన యేసుక్రీస్తు. వధువు ఎవరో తెలుసా? ఆయన్ను రక్షకుడిగా అంగీకరించిన మనమే, ఆయన సంఘమే. వారు తమ యాజకత్వ వస్త్రాల కోసం సిద్ధమవుతుంటే మనం మన ఆత్మీయ వస్త్రాలను సిద్ధం చేసుకున్నామా? ఆ వస్త్రాలు ఏవో కాదు, అవి మన పరిశుద్ధత, మన నీతి, మన విశ్వాసం. వారు భౌతికమైన బలిపీఠాన్ని సిద్ధం చేస్తుంటే మనం మన హృదయాలను దేవునికి బలిపీఠంగా మార్చుకున్నామా? వారు బంగారు దీపాన్ని వెలిగించడానికి సిద్ధంగా ఉంటే మనం మన ఆత్మీయ దీపాన్ని ఆరిపోకుండా పరిశుద్ధాత్మ అనే నూనెతో నింపుకుంటున్నామా? ఈ సంఘటనలు మనల్ని భయపెట్టడానికి కాదు, మనల్ని మేల్కొలపడానికి. ప్రభువు రాకడ చాలా సమీపంగా ఉంది. ఇదిగో పెండ్లి కుమారుడు వచ్చుచున్నాడు, ఆయనను ఎదుర్కొన రండి అని మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయము ఆరో వచనంలో లేఖనాన్ని జ్ఞాపకం చేసుకోవడానికి మన దీపాలను సిద్ధంగా ఉంచుకుందాం, మన వస్త్రాలను శుభ్రంగా ఉంచుకుందాం. ఎందుకంటే మధ్య ఆకాశంలో జరగబోయే ఆ మహోన్నతమైన వివాహ వేడుకకు మనమంతా ఆహ్వానితులం. ఆ రోజు కోసం సిద్ధపడదాం. ఆ రోజు కంటే మనకి ఈ భూమి మీద అవసరమైనది ఏమీ లేదు. ఆయన కృప, ఆయన ప్రేమ తప్ప మనం జీవించడానికి ఈ భూమి మీద మనకేం అవసరం లేదు. యేసుక్రీస్తే మన గొప్ప ఆస్తి. ఆయన్ని కలిగి ఉండటమే గొప్ప విజయం. ఈ ప్రపంచం మనకు ఎన్నో ఆశలు చూపిస్తుంది, ధనం, కీర్తి, అధికారం. కానీ గుర్తుంచుకోండి, మధ్య ఆకాశంలో జరగబోయే ఆ గొర్రెపిల్ల వివాహోత్సవం కంటే ఈ భూమి మీద మనకు ఏదీ అవసరం లేదు. ఆ దివ్యమైన పెళ్లి రోజు కంటే గొప్పదేముంది? ఈ లోకం మనల్ని చూసి నవ్వొచ్చు, ఇంకెప్పుడయ్యా మీ యేసుక్రీస్తు రాకడా అని అపహసించొచ్చు. మీ విశ్వాసం ఒక భ్రమ, మీ బైబిల్ ఒక కల్పితం అంటున్నప్పుడు దేవుడు దేవుడు అంటావు, కెరీర్ వద్దా? అందరిలా నువ్వు కూడా డబ్బులు సంపాదించవా? దేవుని రాకడ వస్తుందిలే, వచ్చినప్పుడు చూద్దాం, అప్పటి వరకు ఎంజాయ్ చేయి, యవ్వనుడిగా ఈ లోకంలో ఎంజాయ్ చేయి అని అపవాది మనల్ని ఈ లోకంలో నిద్రపుచ్చుతాడు. అదే సమయంలో దేవుడు కూడా తన బిడ్డలని మెలకువతో జీవింపజేయడానికి మనలాంటి సామాన్య విశ్వాసుల ద్వారా లోకంలోని పరిస్థితులను ఇలాంటి వీడియోల ద్వారా మీ ముందుకు తీసుకువస్తాడు. ఇవి చూసినప్పుడైనా వస్తా అన్న దేవుడు రాకమానడు అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన ఆల్ఫా ఒమేగా, వర్తమాన భూత భవిష్యత్ కాలములలో ఉండేవాడు. ఆయన చాలా సమీపంగా ఉన్నాడు అని చెప్పడానికి మనకి ఉన్న ఆధారాలు ఇజ్రాయెల్లోని పరిస్థితులు. ప్రతిరోజు ఆయన రాకడ గురించి విషయాలు ధ్యానిద్దాం, ఆత్మలో వెలిగింపబడదాం, బుద్ధిగల కన్యకల వలె సిద్ధపడదాం. Jesus coming soon, so be prepared.